Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. రీసెంట్గా వచ్చిన AP Floods మూలాన వరద బాధితులకైతే సహాయార్థంగా government వాళ్ళు ఈ కిట్లు అయితే ఇస్తున్నారనమాట, సరుకులు. సో ఇప్పుడు ఒక్కొక్కటి ఏంటని చూపిస్తాను. రెండు పంచదార ప్యాకెట్లు అయితే ఇచ్చారు, అరకిలో అరకిలో ప్యాకెట్లు అనమాట. సో రెండు కలిపి కేజీ.
నాలుగు పాల ప్యాకెట్లు,
తర్వాత నాలుగు పాల ప్యాకెట్లు, తృప్తి పాల ప్యాకెట్లు. నెక్స్ట్ వచ్చేసి ఒక్కొక్కటి ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట, నాలుగు పాల ప్యాకెట్లు ఇచ్చారు.
కంపెనీ కంపెనీ
అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండు మ్యాగీ నూడిల్స్ ఇచ్చారు.
మ్యాగీ ప్యాకెట్ ఒకటి,
నెక్స్ట్ కేజీ కందిపప్పు అయితే ఇచ్చారు.
కిలో పామాయిల్ ప్యాకెట్ అమ్ముకోండి,
అండ్ రెండు గుడ్ డే బిస్కెట్ ప్యాకెట్స్ ఇచ్చారు.
పామాయిల్ ప్యాకెట్ ఒకటి,
పామ్ ఆయిల్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు లీటర్ది.
ఆరు యాపిల్స్,
అండ్ సిక్స్ యాపిల్స్ అయితే ఇచ్చారు. అలాగే రెండు కిలోల ఉల్లిపాయలు ఇచ్చారు, రెండు కిలోల బంగాళదుంపలు ఇచ్చారు.
రెండు కిలోలు బంగాళదుంపలు బంగాళదుంపలు
అండ్ నెక్స్ట్ వచ్చేసి twenty five kgs rice packet అయితే ఇచ్చారనమాట.
రైస్ ప్యాకెట్.
సో ఇవి వరద బాధితులకైతే ఇచ్చిన కిట్.
బాస్మతి రైసా?